హాయ్, హలో, నమస్తే. నేను మీ ప్రణీత. Welcome to three D T V news channel.
Yes, ప్రస్తుతం రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు, మరి వారి సతీమణి గారు కూడా ఇక్కడ ఉన్నారు. చాలా సరదాగా సందడిగా ఎంజాయ్ చేస్తున్నారు. ఒకసారి వారి మాటల్లోనే అడిగి తెలుసుకోండి. సార్ చెప్పండి, ఎలా ఎంజాయ్ చేస్తున్నారు?
బ్రహ్మాండంగా కనివిని ఎరగని రీతిలో రామగుండంలో నడుస్తా ఉంది. ప్రతి సంవత్సరం కంటే భిన్నంగా అందరం కలిసికట్టుగా కుల మతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా కలిసికట్టుగా ఉత్సాహంగా గణనాథుని ఆడుతూ పాడుతూ పంపించే కార్యక్రమం చేస్తా ఉన్నాం.
మూడు వందల పదకొండవ గణనాథుని జగన్మోహన్ రెడ్డి గారు, రెడ్డి సంఘం అధ్యక్షుల వారిని స్వాగతం పలకాల్సిందిగా కోరుతాం.
ఆ గణనాథుని కోరుకుంటా ఉన్నాం, ఈ నగరం మార్పు కావాలి, పూర్వవైభవం రావాలి, ఇక్కడ ఒక బిజినెస్ హబ్ గా కావాలి, ఇండస్ట్రీస్ రావాలి, చదువుకున్న ప్రతి ఉద్యోగికి ఉద్యోగం కావాలి, ప్రతి ఒక్కరి కుటుంబాల్లో సుఖ సంతోషాలతో పాటు ఆరు ఆరు ఆయుర ఆరోగ్యాలు కలగాల దేవుడిని ప్రార్థిస్తూ సాగనంపుతూ గణపతి బప్ప మోరియా మళ్ళీ పోయి తిరిగి మళ్ళీ రా అని చెప్పి ఈ రోజు ఆహ్వానిస్తా ఉన్నాం.
పారిశ్రామిక ప్రగతిలో ఒక గొప్ప వ్యవస్థ ఉందన్న. అన్ని పార్టీల నాయకులము, అన్ని పార్టీల కార్యకర్తలము, ఇక్కడ ఉన్న సమాజం అంతా కూడా
బ్రహ్మాండంగా జరుగుతాం.
మొదటిసారిగా మొదటిసారిగా ఎమ్మెల్యే అయినాక ప్రజలు కూడా కొద్దిగా హర్షం వ్యక్తం చేస్తున్నారు.
మనం అందరం కలిసి ఉత్సవాన్ని జరుపుకుంటా ఉన్నాం. మనమందరం కూడా ఒకరికొకరి పరస్పరం
డీజేలు కానీ ఇలాంటి పెట్టద్దు అని మీరు ఒక వాయిస్ ఇచ్చారు, అది సక్సెస్ అయిందని చెప్పి అనుకుంటున్నారు.
కలివిడిగా ఉంటూ మనం ఇలా కార్యక్రమాలు జరుపుకుంటా ఉంటాం. కాబట్టి ఉత్సవాన్ని మనమందరం మన ఉత్సవం లాగా ఆలోచన చేసుకొని మనం విజయవంతంగా దీన్ని పూర్తి చేసుకుందాం.
డీజేలు ఎక్కడైతే గణేశులు వస్తా ఉంటారో వాటిని పెట్టకుండా త్వర త్వరగా ఒక గణనాథు తీసుకొచ్చి పెట్టాలని ఆ యొక్క అలసటతో ఇక్కడికి వచ్చిన వారికి మరొకసారి ఉత్సాహంగా వినాయక చవితి వారి యొక్క ఆధ్వర్యంలో డీజే సాంగ్ శ్రీరామ్ జై గణపేష్ అనుకుంటా చాలా ఉత్సాహంగా ఆడుతా ఉన్నాం.
గణనాథులు అన్ని కూడా సాయంకాలం వేళ లేటుగా నిమజ్జనానికి మొదలైన కారణంతో నిమజ్జనం చౌరస్తా వరకు రావడానికి కూడా చాలా సమయం ఏర్పడుతుంది. కాబట్టి మనమందరం కూడా మన కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవడానికి పరస్పరం సహకరించుకుంటూ ఉత్సవ సమితికి
మీరు చూస్తా ఉన్నారు.
కానీ మొదటిసారిగా గెలిచాక మీరు చిన్న పిల్లల్ని డాన్స్ చేస్తున్నారు, మీ చుట్టుపక్కల ఉన్న ప్రజలు కూడా మీతో ఉత్సాహంగా డాన్స్ చేస్తున్నారు, ఎలా అనిపిస్తుంది?
సహకారం కోరుకుంటా ఉన్నాం.
అందరినీ ఉత్సాహపరచడమే నా కర్తవ్యం, నా నా యొక్క బాధ్యత. అందరినీ సంతోషంగా పెట్టే ప్రయత్నం చేయడం నా బాధ్యత. ఆ దాంట్లో భాగంగా ఇది ఒక చెరువు ప్రయత్నం. ఇక్కడ ఇలాగే ఎప్పటికీ ఎప్పటికీ అందరూ సుఖ సంతోషాలతో ప్రతి కార్యక్రమాన్ని జరుపుకోవాలని ఒక సంకల్పంతో మొన్న సమ్మక్క సారక్క, మొన్న శ్రీరామనవమి, మొన్న రంజాన్ పండుగ, బక్రీద్ పండుగ, ఇవాళ వినాయకుడి పండుగ, రేపు సంక్రాంతి, ఇంకో రోజు రామనవమి, దసరా పండుగ.
ప్రతి పండుగకు సందడి ఉంటుంది అంటారు.
సందడే సందడి.
Thank you, thank
ఆ దేవుడి కృప ఇంకా ఇంకా మన రామగుండం అభివృద్ధికి, రాజ్ ఠాకూర్ గారికి ఆ దేవుడు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క అక్క చెల్లి అక్క తమ్ముళ్ళ దీవెన ఇంకా ఇంకా కలిగి ఎప్పటికైనా అట్లనే చిన్న పిల్లోడిలాగానే అట్లా డాన్స్ ఆడుకుంటా ఈ వ్యవస్థ అంతా పర్ఫెక్ట్ చేస్తాము చేస్తున్నాం కాబట్టి అంత మంచి జరగాలని కోరుకుంటా ఉన్నా దేవుడిని.
మీరు కూడా మొదటిసారిగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ ఉన్న రామగుండం ప్రజలు కానివ్వండి చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈసారి చాలా ఆనందంగా పండుగ జరుగుతుందని చెప్పి మీకేమనిపిస్తుంది?
అవుట్ ఆఫ్ the world అండి, చాలా హ్యాపీగా ఉంది. ఇ- ఇలా ఇట్లా ఇదే విధంగా అభివృద్ధి చేసుకుంటా ముందుకు పోవాలనిపిస్తా ఉంది. ఇంకా ఇంకా బెస్ట్ చేయాలి. మా నియోజకవర్గంలో ఉన్న ప్రతి అక్క చెల్లికి బెస్ట్ ఆఫ్ the best ఇవ్వాలని ఆ దేవుడికి నాకు శక్తి ఇవ్వమని కోరుకుంటున్నాను.
రామగుండం ప్రజలకి, మీ భక్తులకి ఈరోజు సందడిగా ఉంది వాతావరణం, పండుగ వాతావరణం. మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
నేనేం చెప్పదలుచుకున్నా అంటే, ప్రతి ఒక్కరి గురించి ఆలోచించే వాళ్ళందరినీ ఇంకా ఇంకా వాళ్ళు దేవుడికి ఆయనకి ఇంకా శక్తి ఇచ్చి నిత్యం వాళ్ళ గురించే తపన పడుతున్న ప్రతి నిమిషము రామగుండం అభివృద్ధి గురించి కానీ మీరందరికీ తెలుసు, వన్ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ ఎవరి వల్ల గాంధీ సీఎం గారి దయతో, శ్రీధర్ బాబు అన్న దయతో, భట్టి అన్న దయతో ఈ రోజు అది తెచ్చుకోగలిగినాం. అది గ్రేట్ అచీవ్మెంట్. ఈ పండగ వాతావరణం ఎప్పటికీ ఇట్లనే ఉండిపోవాలని అనుకుంటున్నాను.
Okay, thank you, thank you అండి, thank you so much. మరి ప్రస్తుతం మనతోని మాజీ ఎమ్మెల్యే మరి కోరుకంటి చందర్ గారు ఇప్పుడు ఉన్నారు ఇక్కడ.
హిందూ పరిషత్, హిందూ వాహిని, గణపతి మరి వినాయక ఉత్సవ కమిటీ సభ్యులకు పేరు పేరున శుభాకాంక్షలు, అభినందనలు.
ఎలా ఎంజాయ్ చేస్తున్నారు మరి ప్రజలతో ఒకసారి తన మాటలోనే అడిగి తెలుసుకుందాం. సార్, ఎలా ఎంజాయ్ చేస్తున్నారు?
ఈసారి కంటే వచ్చేసారి ఇంకా ఘనంగా చేసుకుందాం.
ఈరోజు రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఒక ఆనవాయితీ ఉన్నది.
ఆ ఘనత ఏమో పెద్ద ఎత్తున ఆహ్వానిద్దామని తెలియజేస్తూ, మరి మనతో పాటు మీ అందరినీ శుభాకాంక్షలు తెలవడానికి వచ్చిన పార్లమెంట్ సభ్యులు మా యువ నాయకుడు, తమ్ముడు, సోదరుడు
ప్రతి ఒక్క గణపతి నిమజ్జనోత్సవం జరుపుకునేటువంటి ప్రతి ఒక్క మండపం నుంచి అయినటువంటి భక్త మహాజనులు అందరూ కూడా చౌరస్తాకు రావడం, ఇక్కడ ఇక్కడ అందరూ కూడా వారికి స్వాగతం చెప్పి అక్కడ గోదావరి దగ్గర అన్ని ఏర్పాట్లు చేయడం అనేది జరుగుతూ ఉంటది.
వంశీ వివేక్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతాం. జై గణేష్, గణపతి బప్పా.
ఈ సంవత్సరం కూడా ఆనవాయితీలో భాగంగా మేము ఈరోజు అధికారంలో ఉన్నా లేకున్నా ప్రజలందరికీ కూడా వారి అవసరాల కోసం వారికి ఏదైనా అక్కర ఉన్నా వాళ్ళందరికీ కూడా సేవలు అందించడం జరుగుతూ ఉన్నది.
నూతనంగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం ఎనిమిది నెలలు అయిన తర్వాత ఈరోజు మొదటిసారిగా వినాయక పండుగ జరుపుకోవడం
ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి భక్త మహాజనులందరికీ కూడా స్వచ్ఛమైనటువంటి ఇలా సింగరేణి కార్మికులు, అదేవిధంగా వీళ్ళందరూ కూడా స్వచ్ఛమైనటువంటి నీళ్లను కావాలనుకుంటున్నాం.
చాలా ఆనందకరంగా ఉన్నది. ఏ పని మొదలు పెట్టే ముందు ఫస్ట్ వినాయకుడిని పూజిస్తే చిన్నప్పటికెళ్ళి నాకు నేర్పించినారు గణపతి అంటే
గోదావరిలో ఈ యొక్క విగ్రహాలను, మట్టి విగ్రహాలను మనము నిమజ్జనం చేస్తే బాగుంటుంది అనేది ఆలోచన మేము అమలు చేసినాం.
చాలా ఇష్ట దేవత.
ఈసారి కొంచెం అమలు కాలేదనేది కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది.
చిన్నప్పటికెళ్ళి గణపతిని మొక్కుతూ ఏ అడ్డంకులు రాకుండా
రాబోయే కాలంలో భక్త మహాజనులు అందరూ కూడా తప్పకుండా మట్టి విగ్రహాలను పూజలు చేసి మట్టి విగ్రహాలను ఇలా మా
స్పెషల్ గా చిన్నప్పుడు పరీక్షలు రాసే ముందు ఇంట్లో గణపతికి అయితే పూజ చేసుకొని పోవాలి, ఎందుకంటే మంచి మార్క్ రావాలి, మంచి ఏ సబ్జెక్ట్ ఫెయిల్ కాకుండా అన్ని పాస్ అవ్వాలని చెప్పి గణపతి మొక్కుతుంటే అప్పటికెళ్ళి ఇప్పుడు
అంటే రంగుల విగ్రహాలను కాకుండా మట్టి విగ్రహాలను చేస్తే బాగుంటుందని చెప్పి మీ ఉద్దేశం.
వందకు వంద శాతం.
ఇవాళ చూస్తుంటే ఈ ప్రజాపాలన అన్ని గ్యారెంటీలు ప్రజలకు సేవ చేసే కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో, ఏదైతే క్యాంపెయినింగ్ ద్వారా అప్పుడు ఆరు గ్యారంటీలు ఏదైతే వాగ్దానాలు ఇచ్చినామో వాటన్నిటికీ
ఎందుకంటే ఇలా కాలుష్యం, ఇలా పరివారణ పరివాహన మనము ఈ యొక్క రక్షించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ యొక్క సమాజంలో ఈ పొల్యూషన్ తోని అనేక ఇబ్బందులు ఎదురవుతున్నాయి కాబట్టి పొల్యూషన్ కంట్రోల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది.
గత పది సంవత్సరాలు మనం చూస్తున్నాము, రాష్ట్రం అంతా అప్పుల పాలైనా, ఆర్థికంగా ఎన్ని కష్టాలైనా ప్రజలకు మాట ఇచ్చినాము.
అంటే మీరు గతంలో చూసుకుంటే ఇప్పుడు చూసుకుంటే భక్త జనంలో వచ్చేసి ఈసారి కొంచెం ప్రశాంతంగా జరిగింది, డీజేలు లేకుండా అని చెప్పని అంటున్నారు, మీరేమంటారు?
ఆ మాటకు కట్టుబడి ఉండి పని చేయాలని చెప్పి ఏదైతే ఈ ప్రజాపాలనకి ఆశీర్వాదం ఇచ్చి గెలిపించుకున్నామో, ఈరోజు శోభయాత్రలో
డీజేలు ఎప్పుడైనా కూడా బందే ఉన్నాయి, ఈసారి కూడా బందే ఉన్నాయి. దాంట్లో
ఇప్పుడు ప్రజలతోని ఎప్పుడైనా మీరు చిందులేసిన క్షణాలు ఉన్నాయి గతంలో చూసుకుంటే, ఇప్పుడు కూడా చిందులేసే అవకాశం ఏమైనా ఉందంటారా?
ఇంతమంది భక్తులు వచ్చి ఈ వేడుకను చూస్తుంటే చాలా ఆనందంగా ఉన్నది. మీ అందరి ఆశీర్వాదాలు కూడా ఈరోజు మళ్ళొకసారి కోరుతున్నా.
ఈ సంవత్సరము వాస్తవంగా మా నాన్నగారు చనిపోయినారు, వన్ ఇయర్ కాలేదు కాబట్టి నేను ఈ యొక్క కార్యక్రమంలో ఎక్కువ పాల్గొనలేక.
ఎందుకంటే ప్రజాపాలన వచ్చిన తర్వాత ఏ అడ్డంకులు లేకుండా ఐదు సంవత్సరాలు మంచిగా మీ
ఓకే, thank you అండి, thank you so మచ్.
ఇప్పుడు మహిళలు కూడా చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. చాలా సంతోషం. చాలా డిసిప్లైన్డ్గా నడుస్తుంది. అరేంజ్మెంట్స్ కూడా చాలా బాగా చేసినారు ఈసారి, లైటింగ్ అరేంజ్మెంట్ పర్టికులర్గా. ఒకప్పుడు ఇక్కడ జీరోగా ఉన్నప్పుడే అరేంజ్మెంట్స్ ప్రతి సంవత్సరం పెరుగుతూ పెరుగుతూ ఈ సంవత్సరం ఇంకా చాలా పెరిగినాయి. ఇంతకు ముందున్న ఎమ్మెల్యేలు కానీ, ఇంతకు ముందున్న మున్సిపల్ మేయర్స్ కానీ, చైర్మన్స్ కానీ అందరూ కూడా బాగా శ్రద్ధ తీసుకుంటారు. అదేవిధంగా ఇప్పుడు కూడా నా ఎమ్మెల్యే గారు బాగా శ్రద్ధ తీసుకుని చాలా డెవలప్మెంట్ చేస్తున్నారు. తర్వాత విశ్వ హిందూ పరి పరిషత్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు జరుగుతాయి. సో విశ్వ హిందూ పరి పరిషత్ వాళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు చెప్తాను. చాలా మంచి ప్రోగ్రామ్ చేస్తున్నారు. వారికి హెల్ప్ చేసిన సింగరేణి కాలేజెస్ కానీ, మున్సిపల్ కార్పొరేషన్ కానీ, మేయర్ గారు కానీ, అట్లాగే ఎమ్మెల్యే గారు. ఈసారి ప్రత్యేకత ఏంటంటే ఎంపీ గారు కూడా వచ్చి అటెండ్ అయినారు. సాధారణంగా వంశీ ఎక్కువ మంది రారు, ఈసారి గడ్డం వంశీ ఎంపీ గారు వచ్చినారు. అది ఒక కొత్త రకంగా మన ప్రాంతానికి ఒక మంచి సూచన. కానీ ఇంతకుముందు ఒక విశ్వ హిందూ పరిషత్లో నేను అబ్జర్వ్ చేసడానికి ఇప్పుడు కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇంతకుముందు పనిచేసిన ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మేయర్లు కానీ అట్లా కాకుండా కొంచెం ఇంపార్టెంట్ వ్యక్తులు కానీ ఇక్కడ ఎవరైనా వస్తే వాళ్ళని ఐడెంటిఫై చేసేవారు విశ్వ హిందూ పరిషత్ వారు. ఫలానా వాళ్ళు వచ్చినారు అనేవారు, ఫలానా వాళ్ళు దండా వేస్తున్నారు, కొబ్బరికాయ కొడుతున్నారు అని ప్రతి వ్యక్తికి చెప్పేవాళ్ళు. అది ఎందుకో డిస్పెన్స్ చేసినారు. మరి ఎవరు ఆర్డర్ స్టోర్ చేసినారు, విశ్వ హిందూ పరిషత్ ఎందుకంత వాళ్ళ పద్ధతులు మార్చుకోవాల్సి వచ్చింది నాకు తెలియదు. ఇక్కడికి వచ్చిన వాళ్ళని ప్రతి వ్యక్తిని మనం గౌరవించుకోవాలి. ఈ గ్రామ పెద్దలు చాలా మంది వస్తారు, మన కొన్ని సంఘాల పెద్దలు వస్తారు. వాళ్ళని గుర్తించి మైకులో చెప్పాల్సినది ఒక పద్ధతి మొదటి నుంచి వస్తుంది. ఈ సంవత్సరం అది నాకు కనపడలేదు. కానీ ఎప్పుడు విశ్వ హిందూ పరిషత్ ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటుందో అది మనం వారికి కుదిరిపోతాం. కానీ మరొకసారి వాళ్ళందరికీ నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా బాగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. నా హెల్త్ బాగాలేదు అంటే కొంచెం సర్జరీ చేసుకున్నాను కనుక త్రీ మంత్స్ వరకు బయటకు వెళ్ళొద్దు, ఇంకా టూ మంత్స్ అయింది. బట్ ఎనీహౌ అందరిని కలవాలని వచ్చినాను, అందరిని కలవగలిగినాను, చాలా మంది కలవలేకుండా కూడా పోతున్నాను. తర్వాత వాళ్ళకు విశ్వ హిందూ పరిషత్ సపోర్ట్ చేసిన ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి, మేయర్ గారికి, అట్లాగే managements plus police department law and order control చేయాలంట వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.
Thank you so much.
Ganesh Maharaj.
Yes, ప్రస్తుతం మనతోని ఇరవై రెండో డివిజన్ కార్పొరేటర్ మరి కౌశిక లత గారు ఉన్నారు. అడిగి తెలుసుకుందాం మరి ప్రజలతోని ఎలా ఎంజాయ్ చేస్తున్నారు అనేది. చెప్పండి మేడం, ఎలా చేస్తున్నారు ఎంజాయ్?
బాగా ఎంజాయ్ చేస్తున్నాము. ఇది నేను ఫోర్త్ టైం ఇక్కడికి రావడం, చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఈ జనాన్ని చూసే భక్తులు చాలా మంది కూడా రావడం జరిగింది. ఏదైతే తొమ్మిది రోజులు పూజలు అందుకొని ఆ గణనాథుడు గోదావరి వెళ్తున్న సందర్భంగా అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
అంటే మీరు ప్రజల్లోకి వెళ్ళి ఇప్పుడు మీకు మహిళా నాయకురాలుగా మంచి నేమ్ ఉంది. అలాగనే ఇక్కడ రామగుండం నియోజకవర్గంలో మీరు ఈ ఈ ప్రతి పండుగను ముందుపడి మీ వారు కౌశిక హరినాథ్ గారు కానివ్వండి, మీరు కానివ్వండి, ఎప్పుడైనా సరదాగా సంతోషంగా ఈ ప్రజలతోని ఆ డ్యాన్సులు నృత్యాలు వేసినవి ఏమన్నా ఉన్నాయంటారు?
చిన్నగా ఉన్నాయి, పెద్దగా ఏం లేదు. కాకపోతే చాలా ఎంజాయ్ చేసినాం భక్తులతోటి, జనాలతోటి, కోలాటం వాళ్ళతోటి కావచ్చు, ఆ ఈ పాటలు పాడే అందరితోటి కూడా సరదాగా ఎంజాయ్ చేసినాం. మన సంస్కృతి సాంప్రదాయాల పద్ధతి ప్రకారం చేయడం జరిగింది.
అంటే భక్తి పాటలతోని భజనలతోని మాత్రమే ఎంజాయ్ చేశారు.
భజనలతో భజనలతోటి కోలాటంతో ఎంజాయ్ చేయడం జరిగింది. అంతే. ఏంటంటే ఇప్పుడు మన భక్తి పాటలు పెట్టకుండా ఏదో ఆ అనవసరంగా వేరే పాటలు పెడుతుండ్రు, అది మాత్రం నచ్చలేదు. భక్తి పాటలు పెడితే డీజే
అంటే డీజే సాంగ్స్ వద్దు, ఆ భజనలు అయితేనే ముద్దు అంటారు అంతే.
ఆ మన భక్తి పాటలు కావాలి, మనకు డీజే సాంగ్స్ కాదు ముఖ్యం. ఇదేంటంటే మన సంస్కృతి సాంప్రదాయాలకు సంబంధించిన పండుగలు కాబట్టి మనం ఆ భక్తి పాటలు పెట్టుకుంటేనే బాగుంటది. మనం రాబోయే తరాలకు కూడా మనం ఆ వాళ్ళకు మనం మంచి మెసేజ్ ఇచ్చినట్టు అవుతుంది.
మంచి మెసేజ్, చాలా చాలా బాగా చెప్పారు. Thank you అండి, thank you so much.
ఇక్కడ చూస్తున్నట్టయితే గోదావరి నది తీరాన చాలా మంది భక్తులు సందడి చేస్తూ కోలాహలంగా మన ముందున్నారు. మరి వారి మాటల్లోనే ఈ సంవత్సరం వినాయక నిమజ్జనం సందర్భంగా వాళ్ళు ఎలా ఆనందిస్తున్నారో మరి వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఇక్కడ ఈ గోదావరి నది బ్రిడ్జ్ పైన మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా మంచిగా కనిపిస్తుంది, మంచిగా ఉన్నాయి అన్ని.
మీకు ఈ ఈ గణేష్ నిమజ్జనానికి ఇదే సంవత్సరం వస్తారా? మీరు ప్రతి సంవత్సరం వస్తారు?
ప్రతి సంవత్సరం వస్తాం.
మీరు ఇంట్లో కూడా వినాయకుడి పెట్టుకుంటారు?
ఆ, పెడతాం పెడతాం.
ఈ గణేష్ బ్రిడ్జ్ పైన నిమజ్జనం చేయడం, ఇక్కడ భక్తుల కోలాహలం, మీకు మీకు సందడి చేస్తున్నారు కదా, ఈ వాతావరణం చూస్తుంటే పోయిన ఇయర్ కి ఈ ఇయర్ కి మీకు ఏమనిపిస్తుంది?
Every year something will be changes and everything it will be good. The Ganesh Nimajjanam is too good.
గణేశుడు అంటే ఒక్క మాటలో మీరు ఏం చెప్తారు?
He is brother for us, is the best for us.
Thank you. మరి మీకు చెప్పండి, మీరు బాల వినాయకుడు అంటున్నారు కదా, బాల వినాయకుడిని ఎందుకు ఎంచుకున్నారు? ఈ నవరాత్రులు మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు?
ఈ నవరాత్రులు ఫస్ట్ ఈ జనరేషన్ పిల్లలకి కల్చర్ అంటే ఏంటి, తొమ్మిది రోజులు అసలుకి నవగ్రహ అంటే ఎందుకు చేసుకుంటాం, వినాయకుని ఎందుకు చేస్తాం, స్టోరీ ఏంటి అనేది పిల్లలకి, ఈ జనరేషన్ పిల్లలకి కల్చర్ అంటే ఏంటి, మన కస్టమ్స్ అంటే ఏంటో నేర్పించడానికి మేము అట్లా పెట్టుకున్నాం బాల్.
ఓకే, ప్రతి ఒక్క రోజు నవరాత్రుల్లో ఒక్కొక్క కల్చర్ యాక్టివిటీస్ ని మీరు మీ మండపంలో జరుపుతుంటారు.
అవును,
ఎలాంటి కార్యక్రమాలు మీరు చేశారు?
ఒక రోజు సరస్వతి పూజ అన్నట్టు అట్లా పిల్లలకి ఒక్కొక్కటి ఒక్కొక్క రోజు నేర్పించుకుంటూ వచ్చినాం.
దీపాలు దీపాలు దీపాలు
ఆ, అట్లా ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి.
ప్రతి ఇయర్ మీరు ఇలాగే చేసుకుంటారు?
ఎస్, ప్రతి ఇయర్ మేము ఇలానే చేస్తాం.
కల్చరల్ యాక్టివిటీస్ తో పాటు ఇంకేమైనా కార్యక్రమాలు చేస్తారా?
అన్నదానం చేస్తాము.
ఓకే, ప్రస్తుతం మనం పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గంలో స్థానిక గోదావరిఖని శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయంలో గణపతి నవరాత్రుల మహోత్సవంలో ఉన్నాం. ప్రస్తుతం ఇక్కడ అధిక భక్తులతో పాటు మహిళలు చాలా మంది కోలాహలంగా సందడి చేస్తున్నారు. వినాయక నిమజ్జనం సందర్భంగా మరి వారి మాటల్లో భక్తులను ఎలా ఆ, నిమజ్జనం చేస్తున్నారని భక్తులను అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, మీ పేరు?
నా పేరు తిరుపతి అండి.
ఇక్కడ ఇవాళ ఆ, వినాయక నిమజ్జనం సందర్భంగా మీరు ఎలాంటి చర్యలు తీసుకొని ఎలాంటి జాగ్రత్తలు వహించి నిమజ్జనం ఏర్పాటు చేసుకున్నారు?
మార్కండేయ కాలనీ మార్కండేయ కాలనీ అభయాంజనేయ స్వామి దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో భక్తులు తొమ్మిది రోజులు నవరాత్రోత్సవాలు చాలా సందడిగా జరుపుకున్నారు. దీనికి సహకరించిన మన భక్తులు, మార్కండేయ కాలనీ వాసులు, మహిళా భక్తులు, వాళ్ళు చేసిన సేవా విధానం చాలా గొప్పది. వాళ్ళు తొమ్మిది రోజుల నుండి చాలా ఓపికతో ప్రతిరోజు పూజా కార్యక్రమంలో పాల్గొని భక్తి శ్రద్ధలతో పాల్గొన్నారు. అదే విధంగా లాస్ట్ రోజు పాపం వాళ్ళు ఎంత టైం మా కోసం కేటాయించినందుకు వారికి మార్కండేయ కాలనీ కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
ప్రస్తుతం మనం ఇక్కడ చూసుకున్నట్టయితే మగవారి సంఖ్య కంటే మహిళల సంఖ్యనే ఎక్కువ ఉంది. మీరు మహిళలకి చాలా ప్రియారిటీ ఇచ్చి వాళ్ళతోటి కోలాటాలు చేపిస్తున్నారు. మహిళలే ఉత్సాహంగా పాల్గొనడానికి కారణం?
మేము మార్కండేయ కాలనీ అభయాంజనేయ స్వామి దేవాలయంలో మాకు మాకు మహిళా భక్తులే మాకు బాగా ముఖ్యం. వాళ్ళ కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ ప్రయారిటీ వాళ్ళకే ఎక్కువ ఉంటుంది. ఎయిటీ పర్సెంట్ ప్రయారిటీ వాళ్ళదే ఉంటుంది. వాళ్ళకి ఏ విధంగా సహాయ సహకారాలు కావాలన్నా మా నుండి కంపల్సరీ ఉంటాయి. వాళ్ళు ఈ రోజు కోసం ఎన్నో రోజుల నుండి చూస్తున్నారు. కమిటీ తరఫున నెక్స్ట్ అమ్మవారి కార్యక్రమం ఉన్నది. దానికోసం మేము కొంచెం మార్కండేయ కాలనీ కమిటీ తరఫున చీరలు తెప్పించి మా కమిటీ తరఫున చేసే వరకు వాళ్ళు ఇవాళ మొత్తం పొద్దున్న నుండి ఇదే కార్యక్రమంలో పాల్గొన్నారు వాళ్ళు.
ఇప్పుడు ప్రస్తుతం చూసుకున్నట్టయితే నవరాత్రులు స- ముగిసాయి. వాళ్ళ తోటి వాళ్ళ నిమజ్జనం చేస్తున్నారు. ఈ నవరాత్రుల్లో మీరు ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించారు?
మార్కండేయ కాలనీ దేవాలయంలో నవరాత్రుల్లో ఒకటి అమ్మవారి శుక్రవారం కుంకుమ పూజ, అలాగే మహా గణపతి లక్ష్మీ పూజ కంప్లీట్ చేసుకున్నాము. మేము ఇవాళ గణపతి ఉద్వాసన అయ్యగారితోనే ఉద్వాసన పలికాము. దీనికి సహకరించిన మా మహిళా భక్తులు కానీ, మార్కండేయ కాలనీ కమిటీ సభ్యులు కానీ అందరి సహాయ సహకారాలు బాగా ఉన్నాయి. అలాగే దేవుని ఆశీస్సులతో మేము ఎటువంటి ప్రాబ్లం లేకుండా మంచిగా జరుపుకుంటున్నాం.
Thank you.
Okay.